నమస్తే, నేను Priya. Welcome to V1 news. Manjira పరివాహక ప్రాంతం అయినటువంటి సాలూరా మండల గ్రామాలలో సంక్రాంతి పండుగను సోమవారం పంట పొలాల్లో సంస్కృతి సంప్రదాయాలతో జరుపుకున్నారు. ఉదయాన్నే కుటుంబ సమేతంగా నివాస గృహాలలో దేవతలకు పూజలు నిర్వహించిన అనంతరం నైవేద్యాలను తయారు చేసుకుని పంట చేనులోకి వచ్చారు. పంట పొలాలలో పంటలకు మరియు పంచపాండవులకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. పంటలు సమృద్ధిగా పండాలి అని, ప్రజలు సుఖ సంతోషాలతో జీవించాలి అని దేవతామూర్తులకు నైవేద్యం సమర్పించి మొక్కులు తీర్చుకున్నారు. కార్యక్రమానికి బంధువులు, స్నేహితులు తరలివచ్చారు. పంట పొలాలలో ఏర్పాటు చేసిన అన్నదాన కార్యక్రమంలో పాల్గొని భోజనం చేశారు. ఈ పూజా కార్యక్రమంలో బోధన్ ఎంపీపీ బుద్దే సావిత్రి రాజేశ్వరి, NDCB director Girdawar Gangareddy, పెద్దలు విఆర్ దేశాయి, బుద్దే రాజేశ్వర్, ఇల్తేపు శంకర్, డిస్కో సాయిలు, సంజీవ్, గ్రామ పెద్దలు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
దేవుడు కనబడతలేదు.
మీరు పోండి మాట, మీరు పోండి.
దామరా.
అది పాలు పొంగి సీన్ అయిపోయింది సార్.
ఫోన్లు ఉన్నది.
అయిపోయింది మీ దగ్గర పూజ? అటెండ్ చేసుకోవచ్చు.
అదొక వన్ పీస్, ఇదొక వన్ పీస్.
నీకేమైంది? మా తర్వాత కంట్రోల్ గోళీలతో కంట్రోల్ అయినావుగా, నేను ఎక్కించుకున్నాగా.
నాకు వద్దన్నారు.
ముందైతే అవసరం లేదు మనం.
ఏదైతే ఈరోజు మకర సంక్రాంతి సందర్భంగా మరి బోధన్ మండలం సాలూరా మండల కేంద్రంలోని ఈరోజు మా సొంత చేలోకి మరి అనవాయితీగా రావడం జరిగింది. ఈ పండగ ముఖ్య ఉద్దేశం మరి రైతులు, అదేవిధంగా ప్రజలందరూ కూడా మరి ఈ పండుగ రోజు అందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి మరి ఈ ప్రాంతం వాళ్ళందరం కూడా ఏదైతే చేలో ఉన్నటువంటి దేవతలకు పూజించి మరి ఈరోజు వన భోజనాలు చేసే ఆనవాయితీగా ఉంది. మరి ఉదయాన్నే లేచి మరి అన్ని మరి ఇంట్లో ఉన్నటువంటి దేవతలకు పూజించుకొని మరి ఇక్కడికి వచ్చి పాండవులకు కూడా పూజ చేసి మరి ఇక్కడ ఉన్నటువంటి పాలని పొంగించుకున్న తర్వాత మరి అనంతరం అందరం కలిసి బంధుమిత్రులు అందరూ కలిసి భోజనం జరుగుతుంది. దీని ముఖ్య ఉద్దేశం మరి అందరూ కూడా ఒక స్నేహపూర్వకంగా స్నేహభావంతో ఉండాలని, మరి పాడి పశువు పంటలన్నీ బాగా పండాలని చెప్పని ఈ పంట పండిన తర్వాత ఈ ఆనవాయితీగా నిర్వహించుకుంటాం కాబట్టి మరి ఇప్పుడు కూడా ప్రస్తుతం కూడా అదే విధంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. మరి ఈ సందర్భంగా నేను యావత్ బోధన్ మండల ప్రజలకు, నియోజకవర్గ ప్రజలకు, మరి తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా మకర సంక్రాంతి శుభాకాంక్షలు చెప్తా ఉన్నాను. జై తెలంగాణ.